మేడారంలో అన్ని శాఖలు విఫలం అయినట్లు ప్రజలు ఆరోపిస్తున్నారు. మేడారం జాతర నిర్వహణలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం అయింది అని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. జాతర కోసం కోట్ల రూపాయలు ఖర్చుపెట్టామంటూ గొప్పలు చెప్పుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్టీసీ, రెవెన్యూ, ఐటీడీఏ, దేవాదాయశాఖ, విద్యుత్, పోలీసు శాఖలు సమన్వయంతో పనిచేయాల్సి ఉండగా ఎవరికివారు ఇష్టానుసారం వ్యవహరించడంతో ప్రజలు, భక్తులు ఇబ్బంది పడుతున్నారు. జాతరలో అనేక సార్లు కరెంట్ కట్ కావడంతో షాపుల లూటీ జరిగింది. క్యూలైన్ ఫెయిల్యూర్, భక్తులపై పోలీస్ దాడులు, పూజారులతో ఘర్షణ వంటి అనేక ఘటనలు జరగడంతో ప్రభుత్వంపై మండిపడుతున్న భక్తులు.
రోడ్డు చక్కగా అయిపోయింది, మేము అప్పుడే డ్యూటీలో పోదామని చెప్పాలి వీళ్ళు. రోడ్లు లేవు, నీళ్లు లేవు, ఏం లేవు.
ఆ, ఐదు తొమ్మిది ఐదు ఆ, పద్నాలుగు కిలోమీటర్లు. అవును, ఐదు కిలోమీటర్ల క్యూ ఇప్పుడు.
Channel ten, Channel nine.
అన్న పెడతానికి మంచిగా ఉంటుంది, గ్రూప్లో పెట్టచ్చు. తీ తీసి పెట్టు. లేదు.
చింతల సరోజ అంబరపల్లి లలిత ఎక్కడ ఉన్నారు కానీ ఆఫీసు పట్టణం దగ్గరికి రావాలని కోరుతున్నాము. వాళ్ళ అల్లుడు వెయిట్ చేస్తున్నారు.